శివనామ మనమెందుకు? సద్గురు సత్య భగవాన్
అమ్మా.
అమ్మా రావమ్మ, మాకు అన్నీ నీవమ్మా.
అమ్మా రావమ్మ, మాకు అన్నీ నీవమ్మా.
అమ్మా రావమ్మ, మాకు అన్నీ నీవమ్మా.
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
కాళిక నీవే, కాళిక నీవే. అమ్మా రావమ్మ, మాకు అన్నీ నీవమ్మా. ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆత్మలో నీకు
తల్లి నీకు వందనమమ్మా.
వరముల తల్లి నీకు వందనమమ్మా.
కరుణతో మమ్ము కాపాడరవమ్మా.
కరుణతో మమ్ము కాపాడరవమ్మా.
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆత్మలో మూర్తివి మాకు కాంతివి అమ్మా.
కలలోనైనా మాకు కానరావమ్మా. అమ్మ.
కలలోనైనా మాకు కానరావమ్మా.
అమ్మా రావమ్మ, మాకు అన్నీ నీవమ్మా. అమ్మ, ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా. శాంభవి నీవే, సకల సంపద నీవే, శాంభవి నీవే.
నరహరి రంగా హరే విఠల. నరహరి జయ జయ విఠల జయ హరి విఠల జయ జయ విఠల జయ హరి జయ జయ విఠల జయ హరి విఠల జయ జయ విఠల జయ హరి జయ జయ విఠల జయ హరి విఠల జయ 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 హరి విఠల జయ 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 హరి విఠల జయ జయ విఠల జయ హరి జయ జయ విఠల జయ హరి విఠల జయ జయ విఠల జయ హరి విఠల.
చాలా మధురము పలకవెందుకు మానవా?
రామనామము చాలా మధురము పలకవెందుకు మానవా? రామనామని
పలుకుతుంటే రాలిపోవును పాపము.
రామనామని పలుకుతుంటే రాలిపోవును పాపము.
రామ రామని పలుకు.
भगवान की जय, సద్గురు సత్య భగవాన్ की జై, శ్రీ తీర్థ స్వాముల వారికి జై.
సద్గురు సత్య భగవాన్.
పుణ్యం యః పఠేత్ పుమాన్ విష్ణోః పదమవాప్నోతి. భారతామృత సర్వస్వం విష్ణోర్భక్తాదితి శ్రుతం. గీతా గంగోదరి ఘోరం దైవం గీతాధ్యాయం
దర్శయామి.
సకృద్గీతాంబసి స్నానం సంసారమలమోచనం శ్లోకమేకం తదర్థం వా పాఠం పాఠార్థమేవ వా నిత్యపతి సర్వశాస్త్రమయీ గీత సర్వవేదమయో హరిః సర్వతీర్థమయీ గంగా
బోలో శ్రీ సీతారామచంద్ర స్వామి భగవాన్ की జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రో దేవకీ పుత్ర ఏవ కర్మాప్యేకం దేవ.
సద్గురు సత్య భగవానికి జై. శ్రీకాంత తీర్థ స్వాముల వారి పూజ్యపాదులు శివ. సద్గురు సత్య భగవానికి జై. విరజానంద తీర్థ స్వాముల వారికి జై. ఇప్పుడు లింబగిరి స్వామి రామకృష్ణానంద స్వామి వారిని పూలమాలాంకృతులను చేస్తారు. ఇప్పుడు మాత అమ్మగారు వివేకానంద గారు, వివేకానంద గారు చేస్తారు. తర్వాత అమ్మ రామ. సద్గురు సత్య భగవానికి జై. ఇప్పుడు మహాత్ముల ప్రవచనం ఉంటుంది, అందరూ శ్రద్ధగా వినండి. ఇప్పుడు పూజ.
భజింతు న శ్రాంతమున్.
ఎవని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడనాది మధ్యలయుడెవ్వడు వాని ఆత్మభువనేశ్వరునే శరణంబు వేడెదన్. భగవాన్ శ్రీ సత్యానంద మహర్షుల వారి చరణారవిందాలకు ప్రణామాలు అర్పిస్తూ వేదికస్థ మహాత్ములందరికీ ఓం నమో నారాయణాయ. సత్సంగము చాలా అద్భుతమైనటువంటిది. వశిష్ఠ మహర్షి దేవలోకంలో బ్రహ్మదేవునితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉండగా సత్సాంగత్యం యొక్క బ్రహ్మదేవుడు నేను సత్సాంగత్యం యొక్క మహాత్మ్యం నేను చెప్పలేనయ్యా అన్నాడు. ఆయనకి ఎన్ని ముఖాలు ఉన్నాయి? 4 ముఖాలు ఉన్నాయి కదా. 4 ముఖాలు ఉన్నా కూడా ఆయన చెప్పలేకపోయాడట. నారద మహర్షి కూడా అక్కడే ఉన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, నువ్వేమై అంటే, ఇదిగో నారద మహర్షి ఏమన్నాడంటే, ఫలాని చోట మలములో ఒక పురుగు ఉన్నది, అక్కడికి పోయి అడుగు, అది చెప్పింది. వెళ్ళి అడిగాడు. అడిగేసరికి ఆ పురుగు చచ్చిపోయింది. ఏమైంది? మళ్ళీ వెళ్ళాడు, అయ్యా అది చనిపోయి, అక్కడికి వెళ్ళాడు, ఆవు దూడ నీకు చెప్పింది. సరే, అక్కడికి వెళ్ళి నారద మహర్షి అడిగాడు, అది కూడా వెంటనే చచ్చిపోయింది. అరే ఆ విషయం చెప్పాడు బ్రహ్మదేవుడికి. అరే ఇప్పుడు ఇదిగో ఈ రాజ్యానికి, ఫలాని రాజ్యానికి మహారాజు ఉన్నాడు, ఆ రాజు యొక్క సంతానము ఇప్పుడే పుట్టింది, ఆయన రాజు యొక్క కుమారుడు.